నటభూషణ శోభన్ బాబు ఊర్వశి శారద గీత శ్రీధర్ సంగీత ఈశ్వరరావు మంజు భార్గవి ప్రధాన పాత్రదారుడుగా కట్టా సుబ్బారావు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం కోడలు వస్తున్నారు విష్ణుప్రియ ప్రొడక్షన్స్ పతాకంపై జాగర్ల మూడి రాధాకృష్ణమూర్తి నిర్మించిన ఈ సినిమాకి సత్యం స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ నాలుగున విడుదలై విజయపదంలో పయనించిన కోడలు వస్తున్నారు జాగ్రత్త సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ సత్య దినోత్సవాలు మరియు సత్య దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ కళ్యాణ చక్రవర్తి వైజాగ్ సంగం థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ నెల్లూరు కళ్యాణి థియేటర్ కాకినాడ సెవెంటీ ఎంఎం రాజమండ్రి యమునా థియేటర్ తెనాలి సత్యనారాయణ టాకీస్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ ఏలూరు గోపాలకృష్ణ భీమవరం వెంకట్రామ మచిలీపట్నం రాధికా థియేటర్ శ్రీకాకుళం సూర్యామహల్ హైదరాబాద్ వెంకటేష్ ఎంఎం సికింద్రాబాద్ అజంతా టాకీస్ వరంగల్ నవీన్ థియేటర్ హనుమకొండ అలంకార్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ తిరుపతి ప్రతాప్ టాకీస్ ఇప్పుడు సతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ రెండు విజయవాడ కళ్యాణ చక్రవర్తి నెల్లూరు కళ్యాణి థియేటర్ మధ్యాహ్నం ఆటలతో వంద రోజుల ప్రదర్శన చూసిన కేంద్రాలు నాలుగు రాజమండ్రి యమునా థియేటర్ మచిలీపట్నం రాధికా థియేటర్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ శ్రీకాకుళం సూర్యామహల్ షిఫ్టింగ్ సెంటర్స్ ఐదు వైజాగ్ లక్ష్మీ టాకీస్ గుంటూరు జ్యోతిమహల్ కాకినాడ ప్యాలెస్ హైదరాబాద్ నోబుల్ టాకీస్ సికింద్రాబాద్ నర్తకి